హిందూ ధర్మం కోసం 29 ఏళ్లు జైలులో మగ్గిన వీర వనిత ఎవరో తెలుసా? 29 సంవత్సరాల పాటు మొఘలుల చెరసాలలో నిర్బంధించబడ తన ధర్మాన్ని వీడక ధైర్యంతో నిలబడిన వీర వనిత యేసుబాయి భోంస్లేల కథ నిజంగా ఆకట్టుకునేది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కోడలు, ధైర్యశాలి శాంభాజీ మహారాజ్ భార్య అయిన రాణి యేసుబాయి జీవితం సాహసం, ధైర్యం, నిబద్ధతతో నిండి ఉంది. ఆమె కేవలం ఒక రాణిగానే కాకుండా క్లిష్ట పరిస్థితుల్లో సైతం మొక్కువని ధైర్యంతో నిలబడిన వీరనారిగా చరిత్రలో నిలిచిపోయారు. యేసుబాయి సాహసం ఆమె వివాహంతోనే మొదలైంది. మొఘలుల ఒత్తిడి ఉన్నప్పటికీ ఆమె శాంభాజీ మహారాజును వివాహం చేసుకున్నారు. తరువాత ఆమె తన భర్తకు అన్ని కష్టాల్లోనూ తోడుగా నిలిచారు. శాంభాజీ పరిపాలనలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆయన తీసుకునే అనేక నిర్ణయాలలో ఆమె సలహాలు ఉండేవి. 1689లో శాంభాజీ మహారాజ్ మొఘలుల చేతికి చిక్కి దారుణంగా చంపబడిన తర్వాత యేసుబాయి ఒంటరి పోరాటం మొదలైంది. తన చిన్న కుమారుడు శివాజీ రాజారాంతో సహా మొఘలుల చెరసాలలో 29 సంవత్సరాలు గడిపారు. ఈ సుదీర్ఘ కాలంలో ఆమెను ఎన్నో చిత్రహింసలకు గురి చేశారు. మతం మారమని ఒత్తిడి చేశారు. కానీ యేసుబాయి తన ధర్మాన్ని వీడలేదు. తన విశ్వాసానికి కట్టుబడి నిలబడ్డారు. ఆమె ధైర్యం మొఘలుల సైన్యానికి ఒక సవాలుగా నిలిచింది. చెరసాలలో ఉన్నప్పటికీ యేసుబాయి మరాఠా సామ్రాజ్యం పట్ల తన బాధ్యతను విస్మరించలేదు. ఆమె తన కుమారుడిని ధైర్యంగా పెంచారు. మొఘలుల చెర నుండి విడుదలైన తర్వాత కూడా ఆమె మరాఠా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. రాజారాం మహారాజ్ పాలనలో ఆమె కీలక సలహాదారుగా వ్యవహరించారు. యేసుబాయి జీవితం ఎన్నో కష్టాలమయం అయినప్పటికీ ఆమె చూపిన ధైర్యం, సాహసం, నిబద్ధత తరతరాలకు స్ఫూర్తినిస్తాయి. ఆమె ఒక వీరనారిగా, ధర్మనిష్టకు ప్రతిరూపంగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆమె కథ ప్రతి ఒక్కరికి ఒక గొప్ప పాఠం.